నమస్కారం, మీరు చూస్తున్నారు pooja tv. నేను లలిత సహస్ర. మహిళలకి సౌభాగ్యం అనేది అష్ట ఐశ్వర్యాలతో సమానం. అయితే సౌభాగ్యం పొందాలంటే ఎన్ని జన్మలెత్తినా కూడా వారు ఖచ్చితంగా ఆ పుణ్యం కలిగి ఉంటేనే ఆ సౌభాగ్యం అయితే వస్తుంది. అయితే సౌభాగ్యము రావాలని కొంతమంది మంగళగౌరి వ్రతాలు కానీ, లలిత పారాయణాలు కానీ ఇలాంటి వ్రతాలు చేస్తూ ఉంటారు. మరి నిత్యం ఏం చేస్తే ఈ సౌభాగ్యం వస్తుంది? అసలు సౌభాగ్యం గురించి మనం ఈరోజు పూర్తిగా తెలుసుకుందాం. ఆ అమ్మవారి ఆశీస్సులతో మనకు ఆ విషయాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రస్తుతం ప్రముఖ జ్యోతిష్య వాస్తు నిపుణులు, శ్రీ మాతా జ్యోతిష్యాలయ పీఠ వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ పోతుకుర్చి చంద్రమౌళి శాస్త్రి గురువు గారు. నమస్కారం గురుగారు.
ఓం శ్రీమాత్రే నమః.
గురుగారు, అమ్మవారి దయ నుంచి ఎంతోమంది ఈ వ్రతాలు చేస్తుంటారు. మంగళగౌరి వ్రతాలు కానీ, ఇంకా నాకు పేర్లు సరిగ్గా తెలియదు, లలిత పారాయణం కానీ, గాయత్రి మంత్రం ఏవో అంటారు. సో సౌభాగ్యం రావాలంటే మనం ఎగ్జాక్ట్గా ఏ వ్రతం చేయాలి, ఏ అమ్మవారిని కనుక నిత్యం పూజిస్తే మనకి ఆ సౌభాగ్యం అనేది దక్కుతుంది?
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే గౌరీ నారాయణీ నమోస్తుతే. మా నమస్కారం. వీక్షించేటటువంటి వాళ్ళందరికీ, స్త్రీమూర్తులకి, సౌభాగ్యమూర్తులకి, పెళ్ళి కాని వాళ్ళకి, పెళ్ళి కావాలనుకునే వాళ్ళకి, పెళ్ళి అయిన వాళ్ళకి అందరికీ కూడా స్త్రీ స్వరూపమే అమ్మవారు. అట్లాగే మరి ఈ రోజున హస్తా నక్షత్రం రోజున నేను మాట్లాడుతున్నానంటే దానికి అధిపతి చంద్రుడు కాబట్టి చంద్రుడు కూడా స్త్రీ గ్రహదేవత. సాక్షాత్తు లలితా అమ్మవారికి చాలా ప్రీతికరమైనటువంటి నక్షత్రాలు కానివ్వండి, గ్రహం కానివ్వండి, చంద్రుడు. కాబట్టి ముఖ్యంగా అమ్మ ఈ యొక్క పూజలో పునస్కారాలలో స్త్రీకనే కాదు, మీరు అడిగారుగా లలిత అంటే సౌమ్యమైనటువంటి అంటే సత్వగుణానికి మారు పేరే లలిత అనేటటువంటి పేరు. అంటే మరి మీ పేరులో కూడా లలిత ఉందని నేను అనుకుంటున్నాను, ఇందాక చెప్పినట్టు గుర్తు. లలిత సహస్ర, అసలు ఒకటి కాదు, 1000 మంది లలితా అమ్మవార్లతో సమానంగా మీ అమ్మగారు నాన్నగారు పెట్టినటువంటి పేరు అచంచలంగా ఇంకా గొప్ప కీర్తి ప్రతిష్టలు కలగాలని, అట్లాగే స్త్రీమూర్తులు కాబట్టి సౌభాగ్య యోగం మీకు కలిగి, సౌభాగ్యం అంటే ఏం లేదమ్మా, పుట్టినటువంటి క్షణము నుంచి మరణించేలోపు మనకు కలిగే ప్రతి ఈవెంట్, అంటే మనం పీల్చేటటువంటి శ్వాస, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు కూడా ఒక రకంగా సౌభాగ్యమే. సౌభాగ్యం అంటే స్త్రీలకే కాదండి, సౌభాగ్యం అంటే పురుషులకి స్త్రీలకి సంబంధించినటువంటిది. సౌభాగ్యం అంటే మంచి భాగ్యము.
మంచి భాగ్యం అంటే ఏంటి? పెళ్ళైన వాళ్ళు పూజలు చేస్తే, వ్రతాలు చేస్తే సౌభాగ్య యోగము కలుగుతుందని కాదు, దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది అంటారు.
అవును.
దీర్ఘము అంటే ఏంటి? లాంగివిటీ. 80 ఏళ్ళు కావచ్చు, 100 ఏళ్ళు కావచ్చు, 100 ఏళ్ళు కావచ్చు, భర్త కన్నా ముందే చనిపోవాలి అని అనుకుంటారు చూసారా స్త్రీలు, అది అసలైన సౌభాగ్యము.
చాలా కాలం.
అంటే సౌభాగ్యం అంటే మనసుకు సంబంధించినటువంటిది. మనసులో మనం ఏదైతే అనుకుంటామో అవన్నీ కూడా మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటాయి. అందుకని ఎక్కువ మంది స్త్రీలు చాలా వరకు మన యొక్క సనాతన ధర్మము, మన యొక్క భరతఖండంలో, మిగతా దేశాలలో ఈ వివాహానికి సంబంధించినటువంటి తంతుకి సంబంధించినటువంటి వ్యవహార నాలెడ్జ్ తక్కువని నేను అనుకుంటున్నాను. వాళ్ళ పద్ధతులు వాళ్ళకు ఉంటాయి. మన భరతఖండంలో మాత్రం స్త్రీలు సౌభాగ్యాన్ని ఎక్కువగా ఆ మాటని వాడుతూ ఉంటారు. అంటే చదువు ఒక సౌభాగ్యము, చదువు తర్వాత ఉద్యోగము. ఉద్యోగం ఎందుకు చదువుతారు? అసలు చదువు చదివేదే ఉద్యోగం కోసం.
అవును.
ఉద్యోగం దేనికోసం? డబ్బు కోసము. ధనం వలన ఏమొస్తుంది? బంగారము. స్త్రీలకైతే బంగారం, పురుషులకైనా బంగారమే. వస్త్రాలు, వస్త్రం అనేటటువంటి ధరించడం ఒక సౌభాగ్యము. అట్లాగే మన ముఖంలో కళ్ళు, ముక్కు, చెవులు, నోరు, చర్మము ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయి. ఒక మనిషి ఇంకో మనిషిని చూడగలిగి అబ్బా అని ఆ ఫీలింగ్ని, అంటే కొంతమంది నమస్కారం చేస్తారు, కొంతమంది తన్మయత్వాన్ని అనుభవిస్తూ ఉంటారు. ఇవన్నీ సౌభాగ్యానికి సంబంధించినవి, పురుషులు కానీ స్త్రీలు కానీ. దాని తర్వాత ఏంటి నెక్స్ట్ స్టేజ్? వివాహము. పురుషుడికైనా స్త్రీలకైనా. ముఖ్యంగా ఈ సౌభాగ్య యోగం అనేటటువంటిది స్త్రీలకి ఎక్కువ ఆపాదిస్తూ ఉంటారు. చెప్పా కదా, అంటే దేవత, ఆ స్త్రీ దేవత వాళ్ళని ఆవహించి ఉంటుంది కాబట్టి స్త్రీకి ఒక నమస్కారంతో సంస్కారయుక్తంగా చేయగలిగితే లలితా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది అని ఒక అద్భుతమైనటువంటి మనకి చాలా ప్రవచనాలు ఉన్నాయి, పెద్ద పెద్ద వాళ్ళు చెప్పిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి సౌభాగ్యము అంటే విద్య, ఉద్యోగము, ధన సంపాదన, వివాహము, వివాహం తర్వాత సత్సంతాన యోగము, ఇది కూడా ఒక సౌభాగ్య యోగము. మరి మనకి గ్రహాలు ఎన్నమ్మా? 9 గ్రహాలు.
9 గ్రహాలు.
ఈ 9 గ్రహాలే మనల్ని పరిపాలిస్తాయి. మరి ఈ 9 గ్రహాలు రకరకాలుగా కొంతమంది పాజిటివ్, కొన్ని గ్రహాలు నెగిటివ్గా మనల్ని ప్రేరేపిస్తూ ఉంటాయి కదా ఆలోచనల్ని. ఆ ఆలోచనల్ని కంట్రోలింగ్ చేసుకొని మనలో సత్వగుణము, రజోగుణము, తమోగుణం అని 3 ఉంటాయి. వాటిల్లో సత్వగుణాన్ని మాత్రమే ఆపాదించుకోవటానికి ప్రతి వ్యక్తి, ముఖ్యంగా స్త్రీలు, స్త్రీలకు ఏంటంటే వాళ్ళు పడే ఆందోళన, స్ట్రెస్ అంతా ఇంత కాదు. కానీ బయటికి మాత్రం అమ్మవారి స్వరూపంగా ఎప్పుడూ నవ్వుతూ కనిపిస్తారు. కొంతమందికి గ్రహస్థితి రీత్యా క్రోధంగా కనిపిస్తూ ఉంటారు. ఏదైనా స్త్రీతత్వం అనేటటువంటిది వాళ్ళకి సౌభాగ్యం, భగవంతుడిచ్చిన వరం. సౌభాగ్యం అంటే స్త్రీకి మీరు అన్నారు కదా సౌభాగ్యం, ఇందాక దాకా నేను చెప్పింది పురుషుడికి స్త్రీకి ఇద్దరికి కలిసింది. స్త్రీకి ప్రత్యేకించి సౌభాగ్య యోగంలో భగవత్స్వరూపిణి అమ్మవారు ఎలా ఉంటారు? చక్కటి నిండు అయిన బొట్టు పెట్టుకొని ఉంటారు, కళ్ళకి మంచి కాటుకు పెట్టుకొని ఉంటారు, ఆభరణాలు, కంఠాభరణము, కర్ణాభరణము, ఆ కరాభరణాలు, మంచి పాపిడి తీసుకొని అమ్మవారు నిండుగా పుష్పములు ధరించి, సాక్షాత్ మిమ్మల్ని చూస్తుంటే అట్లాగే ఉన్నారు కాబట్టి మిమ్మల్ని చూస్తూ అమ్మవారిని వర్ణించుకుంటున్నాను నేను నాకున్నంతలో.
<laughs> ధన్యవాదాలు.
మరి చక్కటి పుష్పహారాలు వేసుకొని, కాళ్ళకి పసుపు రాసుకొని, పెళ్ళైన వాళ్ళైతే మెట్టెలు, చక్కగా నిండుగా గాజులు ఇవన్నీ ధరించి మన వస్త్రధారణ మన పద్ధతిలో వేసుకుంటే అది సౌభాగ్య యోగము.
వాళ్ళు ఏ పూజలు చేసినా చేయకపోయినా వాళ్ళకి సౌభాగ్యం అంటు పెట్టుకునే ఉంటుందమ్మా.
చేయకపోయినా కానీ
అంతే మరి. వాళ్ళు ఆల్రెడీ సౌభాగ్యవంతంగా ఉన్నారు. సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా ఉన్నప్పుడు వాళ్ళకి నెగిటివ్ ఎఫెక్ట్స్ తొందరగా రావమ్మా. ఎందుకు చేస్తారంటే భర్త యొక్క శ్రేయస్సు కోసము, పిల్లల యొక్క వృద్ధి కోసము, ఇంట్లో అత్తమామలు కానీ తల్లిదండ్రులు కానీ, అంటే ఈవిడ ఎవరినైతే నమ్ముకొని వచ్చిందో ఆ గృహమంతా ఎప్పుడూ పచ్చడి తోరణంలా ఉండాలి, ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసమై ఉండాలి, తన భర్త బాగుండాలి, వాళ్ళిద్దరూ కలిసి జీవితకాలం అన్యోన్యంగా ఉండాలి, అప్పుడప్పుడు చిన్న చిన్న గొడవలైనా కూడా కలిసి ఉండాలి, సత్సంతాన వృద్ధి. మరి ఇప్పుడు ఉన్న వాళ్ళల్లో పెళ్ళి అవ్వడమే కష్టం, పెళ్ళైన తర్వాత అంటే ఒక సౌభాగ్యం కలగట్లేదు, సంతానానికి లేట్ చేసుకునే వాళ్ళు ఒకప్పుడు, ఇప్పుడు కావాలనుకున్న ఐవీఎఫ్ఎల్ దగ్గరికి పోతున్నారు, 10 ఏళ్ళ తర్వాత వాళ్ళు ఐవీఎఫ్ఎల్ దగ్గరికి పోతున్నారు. మరి స్త్రీలు ఎంత ఘోరమైన సౌభాగ్యం కాదు ఇబ్బందులు పడుతున్నారో మీకు తెలియట్లేదు.
అవును.
ఐవీఎఫ్ అంటే నేను మొన్న తెలుసుకున్నానమ్మా, ఆడవాళ్ళకి చుట్టూ కూడా ఎన్నో ఇంజక్షన్లు చేస్తారట.
అవును.
అది అంత నరకం లేదు కదా, అవసరమా? వివాహం అయిన తర్వాత ఇలాంటి పూజలు మీరు అన్నారు చూసారా, మంగళగౌరి వ్రతాలు. మరి ప్రతి ఇంట్లో కూడా శ్రావణ మాసము, శ్రావణ మంగళవారాలు, వరలక్ష్మి వ్రతాలు ఎందుకు చేసుకునే వాళ్ళు అనుకున్నారు?
ఎందుకోసమే
అన్ని యోగాలు కలగటమే సౌభాగ్య యోగము. అందుకనే అలాంటి పూజలు చేసుకున్నప్పుడు ప్రతినిత్యము, ఇందాక మీరు అన్నారు లలిత అమ్మవారి గురించి అన్నారు కదా, ప్రతినిత్యము స్త్రీ కానీ పురుషుడు కానీ, పురుషుడికి ఏంటంటే ఎన్నో టెన్షన్స్ ఉంటాయి కాబట్టి పురుషుడు దీపారాధన చేసి వెళ్ళాలి. స్త్రీ మాత్రం ఇంట్లో పొద్దున సాయంత్రం 2 పూట్ల ఒక్కెంతమ్మా 20 నిమిషాలు నోటికొస్తే, లేకపోతే 40 నిమిషాలు చూసి చదివితే, వింటే కూడా 20 నిమిషాలే. వాళ్ళ ఇంట్లో ఎవరింట్లో అయితే లలితా సహస్రనామం చదువుతారో, ఎవరైతే లలితా సహస్రనామాన్ని రోజు పొద్దున సాయంత్రం ఇంట్లో పెట్టుకొని వింటారో, మన కమ్యూనికేషన్ ఉంది కాబట్టి వాళ్ళ ఇంట్లో ఎప్పుడూ సౌభాగ్య యోగము అన్ని విధాలా ఉంటుంది. ధన ధాన్య కీర్తి ప్రతిష్టలు, దీర్ఘ సుమంగళి తత్వము, అన్యోన్య దాంపత్య సిద్ధి, సత్సంతాన వృద్ధి. ఒకటి కాదండి, ఏది కావాలంటే అది అమ్మవారు ఇచ్చేస్తుంది. ఒక్కొక్క పదము, ఒక్కొక్క శ్లోకము, ఒక్కొక్క లైను ఎంత విశేషమో చదివిన కొద్దీ ఆ తన్మయత్వాన్ని అందిస్తారు అమ్మవారు. అట్లాగే చదివేవాళ్ళు ఫాస్ట్గా చదువుతున్నారు, లలితా సహస్రనామం 10 మందిలో కూర్చేసుకొని చదువుతున్నారు, ఆర్భాటంతో చదువుతున్నారు. అమ్మవారికి ఆర్భాటంతో పని లేదు, ఆల్రెడీ ఆర్భాటంలోనే అహంకార స్వరూపిణిగా ఉన్నారు అమ్మవారు. ఇంకా ఆవిడకెందుకు ఇవన్నీ? ఆవిడికి మనసుతో ఎప్పుడైతే శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీ మత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముజ్జత, అసలు లలితా సహస్రనామం చదివేటటువంటి వాళ్ళు ముందు దానికి తాత్పర్యం చదువుకొని అప్పుడు గనక చదివితే ఇంత అందంగా రమ్యంగా సౌమ్యంగా చదివారంటే లలితాదేవి వచ్చి మిమ్మల్ని ఆవహిస్తుంది. ఇది మాత్రం తథ్యము. కాబట్టి ఇంక ఇక్కడ సౌభాగ్యం ఎక్కడికి పోతుందమ్మా? కాబట్టి లలితా సహస్రనామాన్ని మన సనాతన ధర్మంలో ముఖ్యంగా మన హిందూ స్త్రీలు అనేటటువంటి వాళ్ళు ప్రతినిత్యము శుక్రవారం అందరూ కూర్చొని చదవటం కాదు, ప్రతినిత్యము ఉదయము సాయంత్రము చేసేవాళ్ళు కోకొల్లలుగా ఉన్నారు.
తప్పకుండా.
కొంతమంది 1,00,000 సార్లు అని పెట్టుకొని ఒక గ్రూప్గా ఏర్పడి చేస్తున్నారు. ఎన్నిసార్లు చేసామన్నది కాదు, ప్రతిసారి చేసిన దాంట్లో తప్పులు లేకుండా చదవాలి. ఎందుకంటే ఒక అక్షరం లోపం వస్తే అమ్మవారికి మనం పొగడటమే లలిత అంటే, పొగడటం బదులు అది వేరే రకమైన తిట్టుడికి వస్తుంది. అందుకని ఎక్కడ విడగొట్టాలనేటటువంటిది నేర్చుకుని చక్కగా లలితా పారాయణ చేసుకోవటం ద్వారా అఖండ సౌభాగ్యము. ఇప్పుడు ఏదో అఖండ సినిమా చూసేసి బాగుంది అని ఆ క్షణం అనుకొని వచ్చేస్తున్నారు. సౌభాగ్యంలో అఖండ సౌభాగ్యము లభిస్తుంది స్త్రీలకి. కాబట్టి అందరూ మనం ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల వాళ్ళు కావచ్చు, మన ఇండియా భారత ఖండంలో కావచ్చు, నిత్యము 2 పూట్ల లలితా సహస్రనామం చేయండి. ఆ అమ్మవారి యొక్క ఆవాహన మీ ఇంట్లో నిత్యము ఉండి సకల సౌభాగ్యాలు మీ ఇంట్లో ఉంటాయి.
తప్పకుండా గురుగారు, చాలా చక్కగా వివరించారు. మా ప్రేక్షకులకు ధన్యవాదాలు.
శుభమస్తు.